కర్నూలులో దుర్గామాత నిమజ్జన మహోత్సవం అంగరంగ వైభవంగా మొదలైంది. తుంగభద్రా నది తీరాన జరుగుతున్న ఈ ఉత్సవాన్ని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో దుర్గామాత ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకునే కేంద్రంగా కర్నూలు నిలిచిందని పేర్కొన్నారు. 25 ఏళ్ల క్రితం కేవలం 5 విగ్రహాలతో మొదలైన ఈ ఉత్సవాలు ఇప్పుడు 250కి పైగా దుర్గామాత విగ్రహాలతో అత్యంత వైభవంగా జరుగుతున్నాయని తెలిపారు. విజయవాడ తర్వాత రాష్ట్రంలో అత్యంత ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరిగేది కర్నూలులోనే అని టీజీ వెంకటేష్ చెప్పారు.
ఎవరు చేసేవాళ్ళు కాదు ఈ పుష్కరాన్ని. మేము మా మిత్రులతో మొదలుపెట్టాం, శ్రీకారం చుట్టాం. తుంగ పానీయం కోటి మార్ల గంగ స్నానంతో సమానమని వేదాల్లో చెప్పిన దాన్ని బట్టి ప్రజల్లోకి తీసుకోపోవటం జరిగింది. అంతేకాకుండా మరి ఈరోజు 25వ సంవత్సరం అమ్మవారి మహోత్సవాలు జరుగుతున్నాయి. విజయవాడ తర్వాత అటువంటి మహోత్సవాలు సౌత్ ఇండియాలో కర్నూలులోనే జరుగుతున్నాయి.
పెద్దలు రావణ సంహార కార్యక్రమానికి ముందుకు వచ్చేసారు.
కొంతమంది మట్టి విగ్రహాలు కూడా కొంతమందికి
కొంచెం ఎవరు మాట్లాడదు, ప్రెస్ మీట్ దయచేసి.
కొన్ని మట్టి విగ్రహాలు కూడా మా నుంచి ఇచ్చేవంత మట్టి విగ్రహాలే ఇస్తున్నాము. ఈ తుంగభద్ర నదిలో ఈ నిమజ్జనం కోసం మట్టి విగ్రహాలను ఇస్తున్నాం. రంగు లేకుండా తక్కువ అంటే వాటర్ పొల్యూషన్ కాకుండా విధానంలో ముందుకు తీసుకోబోతున్నాము. మరి ఇటువంటి శుభ కార్యక్రమం వేలాది మంది, సుమారు 20,000 మంది పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. రాత్రి వరకు ఈ ఉత్సవ కార్యక్రమంలో ఇది మహోత్సవంగా ముందుకు దూసుకుపోతున్నది. ప్రతి సంవత్సరం పండగ అంటే గణపతి మనకు జరుగుతుంటాయి ఉత్సవాలు. అక్కడ వచ్చి అందరూ సోదరులు పాల్గొంటుంటారు. గణేష నిమజ్జనము, గణేష ఉత్సవాల్లో, ఇక్కడ అమ్మవారి ఉత్సవాల్లో ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. సోదరుమణులు పాల్గొంటారు. చెడును సంహరించి మంచిని తీసుకొని వచ్చేదే దసరా పండగ యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకు నవరాత్రులు, 9 రాత్రులు, తొమ్మిదవ రోజు మన శక్తి ఆదిశక్తి, 9వ రోజు నరకాసుని సంహరించి మరి 10వ రోజు ఈ పండగ జరుపుకునే విధానానికి నాంది పలకటం జరిగింది. అలాగే శ్రీరామచంద్రుడు.